రెల్లి కులాల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. శనివారం ఉదయం తొమ్మిదిన్నర నిమిషాలకు మురళీనగర్ వద్ద ABCD వర్గీకరణ రిజర్వేషన్ విషయంపై మీటింగ్ జరిగింది. పెద్దలు రాష్ట్ర అధ్యక్షులు, ఉత్తరాంధ్ర పెద్దలు, రెల్లి నాయకులు, వైజాగ్, బొబ్బిలి, విజయనగరం నుంచి రెల్లి నాయకులు రిజర్వేషన్ వర్గీకరణ విషయంపై మాట్లాడారు. రాబోయే రోజులో విద్య, ఉద్యోగం తదితర విషయం వరకు మన ప్రణాళిక ముందుకు తీసుకువెళ్లడం, మనము కూడా రిజర్వేషన్ వర్గీకరణ కోసం సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ప్రభుత్వానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రెల్లి ఉపకులాల వాళ్ళందరికీ రాష్ట్రం విడిపోయిన తర్వాత మేము ఆంధ్రప్రదేశ్లోని ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మాలా మాదిగలతో సమానంగా మాలలు రిజర్వే అంటే వర్గీకరణలోని ఎక్కువ ఫలాలు వాళ్ళకి ఇచ్చిన మాదిగలకి రెల్లి ఉపకులాలకి సమానంగా ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నామండి. ఎందుకంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత మా జనాభా ఎక్కువైంది. తర్వాత సుప్రీంకోర్టు తీర్పు అట్టడుగున ఉన్నటువంటి అణగారిన కులాల్ని పైకి తేయడానికి ప్రత్యేకించి వాళ్ళకి ప్రత్యేక రాయితీలు కల్పించాలని చెప్పేసి తీర్పు చెప్పడం జరిగింది. ఆ తీర్పు నామోసల ప్రకారం ప్రత్యేకించి ఐదు శాతం రిజర్వేషన్ మాకు రెల్లి ఉపకులాల వారికి కల్పించవలసిందిగా ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. ఆ తర్వాత ప్రత్యేక ఏబిసిడి అని కాకుండానే ఆంధ్రప్రదేశ్లో ఎస్సీలు వర్గీకరించేటప్పుడు ఏబిసి మాత్రం ఉంచాలి. డి అంటే ఆది ఆంధ్రులు తెలంగాణకి వెళ్ళిపోయారు కాబట్టి ఏబిసి వర్గీకరించి మన రెల్లి క్యాస్ట్కి ఐదు శాతం రిజర్వేషన్ కల్పించవలసింది కోరుతున్నాము. అదేవిధంగా రాజకీయ రిజర్వేషన్ కూడా కల్పించాలి. విద్యా ఉపాధి అవకాశాలతో పాటు వర్గీకరణ అవకాశాలతో పాటు రాజకీయ వర్గీకరణ కూడా ఎస్సీలో చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ కోరుతున్నాం ప్రభుత్వాన్ని.
అది మైక్ పట్టే మాట్లాడుతున్నా, ఇదిగో పైకి చూడు టీవీ వైపు.
నేను నా పేరు గండి విజయ్ కుమారు, రాష్ట్ర రెల్లి ఉద్యోగస్తుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉంటున్నాను. నేను బొబ్బిలి నుండి వచ్చాను, విజయనగరం జిల్లా. అలాగే ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి శ్రీకాకుళం, మన్యం జిల్లా, తర్వాత ఏమిటి అనకాపల్లి జిల్లా నుండి కూడా మా ప్రతినిధులు వచ్చారు. మా రా ముఖ్య నాయకులు కూడా ప్రెస్ రా జిల్లా నాయకులు కూడా వచ్చి హాజరయ్యారు. దీని ప్రధాన కారణం ఏంటంటే రేపు జరగబో అసెంబ్లీ సమావేశాల్లోని ప్రతి ఒక్క ఎమ్మెల్యేకి ఈ ఇచ్చినటువంటి రిప్రజెంటేషను ఈ సభాముఖంగా మన పెద్ద అయినటువంటి రాము గారి ఆధ్వర్యంలో రిలీజ్ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ మీటింగ్ మేము హాజరయ్యి ఈ విషయాలన్నీ తెలియజేస్తున్నామండి.
నా పేరు సోము మురళీమోహన్, విజయనగరం జిల్లా రెల్లి ఉపకులాల సంక్షేమ సంఘ అధ్యక్షుడిని. అయితే మన సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం వర్గీకరణ చేశారు. కానీ మన రెల్లి వాడు ఉపకులాల జనాభా మాత్రం ఈ ఆంధ్రప్రదేశ్లోని స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత ఇరవై ఐదు లక్షల పైబడి ఉంటే మాకు మాత్రం వన్ పర్సెంట్ ఇవ్వడం అనేది చాలా దారుణము. కానీ గతంలోనే రామచంద్ర కమిషన్, ఉషామేర కమిషన్ కూడా ప్రభుత్వాలకి తప్పుడు లెక్కల అంచనా మీద ఇవ్వడం వల్ల విద్య, వైద్య, ఉపాధి, ఎస్సీ రెల్లి వాటి ఉపకులాలు పద్నాలుగు ఉపకులాలు అందరూ కోల్పోయాము. దయచేసి గత ప్రభుత్వం కూడా మన కులగణన చేసిన తర్వాత కూడా మన జనా మన రెల్లి ఉపకులాల జనాభా అనేది సెన్సేషన్ తప్పుగా ఇవ్వడం జరిగింది. దయచేసి మన స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత మన జాతి అనేది రెల్లి వాటి ఉపకులాలు అనేది ఇరవై ఐదు లక్షల పైబడి ఉన్నాం. దయచేసి ప్రభుత్వాలు గుర్తించండి. కరోనా టైముల్లో కూడా మలమూత్రాలు కాలువలో చెత్త చేతుల్లో తీసి రోడ్లు తోడవడం, అడవిలో ఉన్న పళ్ళు కాయలు తీసుకొచ్చి కరోనా పేషెంట్లకు ఇచ్చాము. అంత మనస్తత్వం ఉన్న రెల్లివాటి ఉపకులాలు. దయచేసి కేంద్ర ప్రభుత్వం గౌరవనీయులైన నరేంద్ర మోడీ గారు, రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఇది గుర్తించి మానవ దృక్పథం ప్రకారము రెల్లివాటి ఉపకులాలందరూ అట్టగా అట్టడుగులో ఉన్నాము. సుప్రీంకోర్టు కూడా మొన్న ఏమన్నారంటే చీఫ్ జస్టిస్ ఆ చంద్ర చూడని ఏమన్నారంటే ఎస్సీ వర్గీకరణ చేస్తున్నాం, ఎస్సీలో కూడా వెనకబడిన తరగతులు ఎవరు ఉన్నారో వాళ్ళకే రిజర్వేషన్ ఎక్కువ పాటించాలి, జనాభా సెన్సేషన్ గురించి కాదు, వాళ్ళకి మాటకు రిజర్వేషన్ ప్రకటించాలని చెప్పి ఐదు పర్సెంట్ కంపల్సరీ ఈ యొక్క మన సుప్రీంకోర్టు జస్టిస్ చంద్ర చూడు చెప్పినట్లుగా మన కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాలని మేము రెల్లి వాటి ఉపకులాలు పద్నాలుగు జాతులు కూడా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాక మన ఈ యొక్క రెల్లి వాటి ఉపకులాలు అందరూ స్టేట్లోని సెంటర్లో ఉన్నాము. వాళ్ళందరూ మీ యొక్క పార్టీకి చిత్తశుద్ధిగా పనిచేస్తామని, మాకి రిజర్వేషన్ ఐదు శాతం పెంచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.